Welcome to telugubhoomi news channel. నేను సుమలత. గురువారం సందర్భంగా సాయి నగర్ బాబా ఆలయం వద్ద అన్నదానం. మై వేములవాడ చారిటబుల్ ట్రస్ట్ దాతల సహకారంతో ట్రస్ట్ ఆధ్వర్యంలో 1094 రోజులుగా నిర్వహిస్తున్న అన్నదాన కార్యక్రమంలో భాగంగా గురువారం రోజున లక్ష్మీ గణపతి కాంప్లెక్స్ ముందు రాజన్న మరియు భీమేశ్వర ఆలయం గురువారం సందర్భంగా సాయిబాబా నగర్ ఆలయం వద్ద ఉన్న పేదలకు అన్నార్థులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, పేదలకు అన్నార్థులకు యాచకులకు ప్రతిరోజు నిర్వహించే అన్నదాన కార్యక్రమానికి విరాళాలు అందించే దాతలు trust Google Pay phone number ద్వారా అందిస్తే వారి కుటుంబ సభ్యుల పేరు అన్నదానం చేయడం జరుగుతుందని, నేటి అన్నదాతలుగా జువ్వాడి స్నేహలత వెంకటేశ్వరరావు దంపతులు, ప్రతాప స్వప్న సంపత్ దంపతులు, నగుబోతు రవీందర్ జ్యోతి దంపతులు, గణాచారి మఠం శైలజ సాంబశివరావు దంపతులు, దేవరాజు ఉమా బాలచందర్ రాజు దంపతులు ఉన్నారని ట్రస్టు నిర్వాహకులు తెలిపారు. నేటి అన్నదాన కార్యక్రమంలో ట్రస్టు సభ్యులు మహమ్మద్ అబ్దుల్ రఫీక్, ప్రతాప నటరాజు, నంది సాయి కుమార్, పసూల శ్రీనివాస్, ఏలేశ్వరపు సాయినాథ్ తదితరులు పాల్గొన్నారు.
నువ్వు అరే అక్కడ ఆగే, అంటే వెనక ఆగు. జరుగు తాత, ఆగు, జరుగు, నువ్వు జరిగే.
అన్నదాత సుఖీ భవ, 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 అన్నదాత సుఖీ.